హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆన్లైన్ అఖిల్. పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి 44,228 పోస్టులకు మనం ఇదివరకు అప్లై చేసుకున్నాం. అది రిజల్ట్స్ ఈరోజు రావడం జరిగింది. మీ మొబైల్లో ఏ విధంగా చూసుకోవాలో ఈ వీడియో తెలుసుకుందాం.
ముందుగా గూగుల్లో పోస్టల్ GDS అని టైప్ చేసి సెర్చ్ కొట్టినట్లయితే ఇండియా పోస్ట్ GDS online అనే వెబ్సైట్ పై క్లిక్ చేసుకొని అఫీషియల్ వెబ్సైట్ను ఓపెన్ చేసినట్లయితే ఇందులో ఆంధ్రప్రదేశ్ స్టేట్ దగ్గర క్లిక్ చేసుకోవాలి. ప్రస్తుతం కొన్ని రాష్ట్రాల రిజల్ట్స్ మాత్రమే ఇచ్చారు. పై లిస్టులో చూపిన విధంగా రిజల్ట్స్ అన్నీ విడుదలయ్యాయి. ఆంధ్రప్రదేశ్పై క్లిక్ చేసుకొని లిస్ట్ ఆఫ్ షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ను క్లిక్ చేస్తే ఈ విధంగా రిజల్ట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. 37 పేజీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో మీ రిజిస్ట్రేషన్ ఐడిని సిస్టంలో అయితే కంట్రోల్ F click చేసి, ఫోన్లో అయితే మూడు చుక్కల్లో ఆప్షన్లోకి వెళ్తే దానిలో ఫైండ్ ఇన్ పేజ్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేసుకొని మీరు అప్లై చేసుకునేటప్పుడు వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ను కొట్టి సెర్చ్ కొట్టినట్లయితే మీ నేమ్ రిజల్ట్లో ఉందో లేదో తెలిసిపోతుంది. ఈ విధంగా సులభంగా మీ సెల్లో ఈ పీడిఎఫ్ను, ఈ రిజల్ట్స్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you friends, thank you watching.